Hello friends, welcome back to S J B Productions. నేను మీ ఎస్జేబి. ఈరోజు మీ ముందుకు వచ్చాను మరో టాపిక్తో. అదేమిటంటే అజయ్ సార్ అయితే మన దగ్గర ఉన్నారు. అదేవిధంగా వాస్కులర్కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే కొన్ని తయారైతే చేసి పెట్టాను. సో మీకు ఎలాంటి డౌట్స్ వచ్చినా కింద కమెంట్లో అయితే మీ పేరు, మీ ఊరు పేరు రాయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను సార్ ద్వారా అయితే క్లియర్ చేస్తాను. సార్ నమస్తే సార్.
హాయ్, నమస్తే.
సార్ ఎలా ఉన్నారు సార్?
ఆల్ గుడ్ అండి. I'm Doctor Ajay. I'm consultant vascular and endovascular surgeon from Apollo Hospitals. ఇక్కడ ప్రతి నెల నంద్యాల కూడా మేము ఇక్కడ అవుట్ రీచ్ క్యాంప్ లాగా వస్తున్నాం, మా వాస్కులర్ సర్జరీ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి. So let us start with the interview.
Okay sir. Sir, ఈ వాస్కులర్ సర్జరీలో ప్రధాన చికిత్సలు ఏమి sir?
Basically vascular surgery అంటే ఏది, వాస్కులర్ సర్జన్స్ ఏమేమి చేయగలుగుతారు? వాస్కులర్ సర్జరీ అంటే మన గుండె బయట అండ్ బ్రెయిన్ బయట ఎక్కడెక్కడ నరాలలో ప్రాబ్లం ఉన్నాయో దానికి స్పెషలిస్ట్ డాక్టర్స్ మేము.
Okay sir.
So కాలుకి, చెయ్యికి, పేగులకి ఇక్కడ అన్ని మీకు బ్లాకేజెస్, బ్లడ్ వెజల్స్లో బ్లాకేజెస్ వచ్చాయంటే దానికి వాస్కులర్ సర్జన్ మేము ఇన్వాల్వ్ అవుతాం. ఇప్పుడు వాస్కులర్ సర్జన్స్ ఎందుకు రావాలి అంటే మేము not only medical management, medical management అంటే మందుల ద్వారా ట్రీట్ చేయడం అది చేస్తాము.
Sir
సెకండ్, గుండెకి ఎలా ఇప్పుడు యాంజియోప్లాస్టీ, స్టెంటింగ్స్ అంటారో అటువైపే బ్లాకేజెస్కి మేము అది కూడా చేస్తాం. అండ్ బైపాస్ సర్జరీ, అటువైపు సర్జరీస్ కూడా మేము చేస్తాం. సో ఒకటే treatment, that is one consultant దగ్గర మీకు all three type of treatments వస్తాయి. So that is advantage vascular surgeon దగ్గర.
sir second question sir, ఎటువంటి పరిస్థితుల్లో ఓపెన్ సర్జరీ కన్నా మినిమల్లీ ఇన్వేసివ్ ఉపయోగపడుతుంది sir?
Yeah, so good question. So open surgery has lot of merits అండి. సో ఇప్పుడు ఓపెన్ సర్జరీ అన్ని టైం టెస్టెడ్ సర్జరీ అంటారు. బట్ కొన్ని కొన్ని పేషెంట్స్ ఉంటారు, వాళ్ళు హై రిస్క్ పేషెంట్స్ అంటారు, ఏజ్ ఎక్కువ ఉండడము, చాలా కోమార్బిడిటీస్ అంటారు, హార్ట్ పేషెంట్స్ ఉంటారు, ప్రీవియస్ స్ట్రోక్ పేషెంట్స్ ఉంటారు, హెవీ డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు.
సార్ సార్
సో వాళ్ళకి మేజర్ ఓపెన్ సర్జరీ చెయ్యాలి అంటే మత్తు వల్ల కొద్దిగా రిస్క్ ఎక్కువ ఉంటుంది.
సార్
సో వాళ్ళకి ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీస్ వచ్చే వల్ల ఎలా గుండెకి ఇప్పుడు కొయ్యడం లేకున్నా, స్కార్స్ లేకున్నా, చిన్న సూది ద్వారా యాంజియోప్లాస్టీ అంటారో అటువైపే మనము వేరే బ్లడ్ వెసల్స్లో కూడా చెయ్యొచ్చు. సో అటువైపు పేషెంట్స్, హై రిస్క్ పేషెంట్స్కి అండ్ ఎవరెవరికి బ్లాకేజెస్, చిన్న బ్లాకేజెస్ ఉన్నాయో వాళ్ళకి యాంజియోప్లాస్టీ స్టెంటింగ్ ద్వారా కూడా ట్రీట్మెంట్ చేయొచ్చు.
అంటే సార్ ప్రతిసారి ఓపెన్ హార్ట్ సర్జరీ కాకుండా కొంతవరకు తక్కువ బ్లాకేజెస్ ఉన్న సార్కి
హార్ట్ సర్జరీ హార్ట్ సర్జరీ లాగానే principle is the same, but మేము గుండెకి బయట చేస్తాం.
sir బయట
ఇప్పుడు గుండెకి ఎలా డాక్టర్స్ బైపాస్ సర్జరీ, మళ్ళీ గుండె డాక్టర్స్ స్టెంటింగ్ చేస్తారో same principal గుండెకి బయట ఎక్కడెక్కడ మీకు బ్లడ్ వెజల్స్, so అది మెడికల్ టర్మ్స్లో బ్లడ్ వెజల్స్ అంటారు.
sir sir సార్
సో మన గుండె నుంచి వచ్చిన మంచి రక్తము మళ్ళీ గుండెకి వెళ్ళిన చెడు రక్తం, ఇదన్నీ బాడీలో బ్లడ్ వెజల్స్ ద్వారానే పోతాయి.
sir
so బ్రెయిన్కి వెళ్ళిన బ్లడ్ వెజల్స్, చెయ్యికి, పేగులకి, కాలుకి, సో ఇదన్నీ బ్లడ్ వెజల్స్ అంటారు. సో ఎక్కడెక్కడ మీకు బ్లాకేజెస్ ఉన్నాయో, హై రిస్క్ పేషెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఓపెన్ సర్జరీ లేకున్నా చిన్న సూది ద్వారా చేయొచ్చు. దీనిలో అడ్వాంటేజ్ ఏంటంటే ఇది చిన్న మత్తులో చేస్తాం, డే కేర్ సర్జరీ అంటారు.
G
మీకు ఎక్కువ రోజులు హాస్పిటల్లో స్టే చేయడం ఏమి ఉండదు అండ్ మత్తు లేకుండా చేస్తాం.
సార్ చేస్తాం.
So these are the advancements in the technologies ఇప్పుడు.
Technology. Sir next question sir, sugar పేషెంట్స్లో ఎక్కువ సార్ వాస్కులర్ సమస్యలతో ఎక్కువ కనపడుతుంటాయి ఎందుకు సార్?
Yeah,
షుగర్ పేషెంట్స్కి ఎక్కువ ఈ నర ఇబ్బంది పడుతుంటారు sir.
correct. So diabetes is basically lifestyle disease అంటారండి. వన్స్ మనకు డయాబెటీస్ వచ్చింది అంటే అది మన లైఫ్ మొత్తం ఉంటుంది. అది కంట్రోల్లో పెట్టుకోవచ్చు తప్ప దానికి ఒక పర్మనెంట్ ట్రీట్మెంట్ అంటే ఇప్పుడు ఇప్పటి వరకు లేదు.
లేదు
బేసిక్ పెథాలజీ ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్లో మాకు వచ్చిన పేషెంట్స్కి ఏమవుతుంది అంటే ఈ బ్లడ్ వెజల్స్ ఇప్పుడు ఏది మనం డిస్కస్ చేసామో అది అథిరోస్క్లిరోసిస్ అంటారు.
సార్. సార్
బేసిక్లీ ఇప్పుడు నరాలు ఇలా ఉంది అంటే అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఓవర్ టైం సన్నగా అయిపోతుంది.
సన్న
సో ఆ రోడ్ సన్నగా అయిన వల్ల గుండె నుంచి వచ్చిన రక్తము తగ్గిపోతుంది. సో ఇది మంచి రక్తంలో కూడా ఎఫెక్ట్ ఉంటుంది, చెడు రక్తం పైన కూడా ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే.
సో డయాబెటిక్ పేషెంట్స్కి వాస్కులర్ డిజీజెస్ రిస్క్ ఫ్యాక్టర్ చాలా ఎక్కువ ఉంటుంది. So diabetes is one of the main risk factors అంటారు వాస్కులర్ డిజీజెస్ కోసం.
so సో నార్మల్ వాళ్ళకన్నా వీళ్ళు ఇంకొంచెం ఎక్కువగా జాగ్రత్తగా తీసుకోవాల్సి వస్తుంది
కరెక్ట్. సో డయాబెటిక్ పేషెంట్స్ ముందు ముందే వాళ్ళు స్క్రీనింగ్ అంటారు.
సార్.
ఏజ్ ఫిఫ్టీ ఫైవ్ పైన అయింది, వాళ్ళు ten to fifteen years diabetic ఉన్నారు, వాళ్ళు కొద్దిగా కాలు అట్లీస్ట్ వేలుది కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి.
సార్
ఎందుకంటే వాళ్ళకి న్యూరోపతి అని ఇంకొక కండిషన్ ఉంటుంది, కాళ్ళల్లో స్పర్శం కూడా తగ్గిపోతుంది. సో కాళ్ళల్లో స్పర్శం తగ్గిపోతుంది, సరఫరా తగ్గిపోతుంది. సో వాళ్ళకి చిన్న చిన్న గాయాలు వచ్చింది అంటే కూడా తొందరగా మానదు, మళ్ళీ గాయం పైన ఇన్ఫెక్షన్ వస్తుంది, నలుపు వస్తుంది, సరఫరా లేకున్నా ఇన్ఫెక్షన్ చాలా తొందరగా స్ప్రెడ్ అవుతుంది. అండ్ లాస్ట్ స్టేజ్లో వేలు తీసేస్తారు, లేదంటే కాలు తీసేస్తారు, అది యాంపుటేషన్స్ అంటారు.
యాంపుటేషన్
సో డయాబెటిక్ పేషెంట్స్ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, ముందు ముందే స్క్రీనింగ్కి రావాలి. ఎవ్రీ త్రీ మంత్స్ లేదంటే సిక్స్ మంత్స్కి ఒకసారి ఒక వాస్కులర్ సర్జన్ దగ్గర కన్సల్టేషన్ తీసుకోవాలి.
తీసుకో
ఇటువైపు వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటే we can prevent amputations. So కాలు తీయడం, ఆ ఆపరేషన్ మనము ప్రివెంట్ చేయొచ్చు.
సార్. అదే సార్, ఇప్పుడు ఇలా అట్లానే వాళ్ళు వదిలేస్తారంటే చాలా ఇబ్బంది పడతారు sir. So better than cure prevention అని ముందుగా ప్రివెన్షన్ తీసుకుంటే బాగుంటుంది.
Correct, అవును,
మనం దాన్ని అలానే వదిలేస్తే సమస్యలు అయితే దారి తీయొచ్చు అంటారు సార్.
కరెక్ట్. ఇంకొకటి post amputation quality of life అంటారు. సో ఒక పేషెంట్కి యాంపుటేషన్ చేశారు, ఏది మోకాలు పైన లేదంటే మోకాలు కింద యాంపుటేషన్, అది అంటే కాలు తీసేశారంటే వాళ్ళకి ఫస్ట్ వన్ ఇయర్లో రిస్క్ ఆఫ్ మార్టాలిటీ, మార్టాలిటీ అంటే పేషెంట్కి హార్ట్ స్ట్రోక్ రావడం is as high as sixty percent.
Sir
So కాలు తీయడము should always be the last option.
Sir
మనం కాల్ సేవ్ చేయగలుగుతామంటే అదే ఫస్ట్ ఆప్షన్ లాగా ఇవ్వాలి పేషెంట్కి ఎప్పుడు.
లాస్ట్ పరిస్థితుల్లో మటుకు తీయాల్సి వస్తుంది సార్.
అవును అవును సో వాస్కులర్ సర్జ సర్జన్స్ మా దగ్గర వచ్చిన patients at least ninety percent of పేషెంట్స్కి మేమంటే కాలు సేవ్ చేయగలుగుతాం.
సరే
టెన్ పర్సెంట్ పేషెంట్సే వాళ్ళ యాంప్యుటేషన్కి పోతారు.
సార్, ఇప్పుడు ఈ వాస్కులర్ సమస్యలు ఎదుర్కొంటున్న రోగులు సార్ వాళ్ళ లైఫ్ స్టైల్ ఏదైనా మార్చుకోవాలా, లేకుంటే ముఖ్యంగా ఈ స్టైల్స్ ఈ లైఫ్ స్టైల్ మార్చుకుంటే బాగుంటుందని చెప్పడానికి ఏముంటుంది sir?
Good question. So vascular diseases ఎక్కువ మీరు చూస్తే as you grow old, age increase అయిన తర్వాతనే పెరుగుతుంది.
సార్
సో ఇన్ జనరల్ ఎవరెవరికి బ్లడ్ ప్రెషర్ ఉందో బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ చేసుకోవాలి. డయాబెటిక్ పేషెంట్స్ షుగర్ బాగా కంట్రోల్ చేసుకోవాలి. ఫిజికల్ యాక్టివిటీ అంటారు, at least minimum three to four times in a week ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయాలి.
sir
సాల్ట్ లెవెల్స్ రెడ్యూస్ చేయాలి.
చూసు
స్మోకింగ్ అటువైపు ఏనాది హ్యాబిట్స్ ఉంది అంటే ఇదన్నీ స్టాప్ చేయాలి.
స్టాప్.
ఆల్కహాల్ కన్జంప్షన్ లిమిట్ చేయాలి. సో ఇదన్నీ మనము జాగ్రత్తగా చూసుకుంటే, అండ్ ఇంకొకటి కొలెస్ట్రాల్.
కొలెస్ట్రాల్
సో కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకోవాలి. So these are all the basic things. ఇదన్నీ మనం చూసుకుంటే అట్లీస్ట్ యా మనము వాస్కులర్ డిసీజెస్ని ప్రివెంట్ చేయొచ్చు.
మానిటరింగ్ చేస్తూ ఉండాలి సార్. ప్రివెంట్. సార్, ఈ ప్రస్తుతం వాస్కులర్ ఆరోగ్యంపై ప్రభావం చూపే ప్రధాన కారణాలు సార్, మెయిన్ రీజన్స్ ఏవి సార్ దీని మీద ఎక్కువగా ఎఫెక్ట్ చూపించే?
ఫ్యాక్టర్స్ అడుగుతున్నారు.
అవును sir.
Same ఇప్పుడు ఏది మనం డిస్కస్ చేసాం కదా, one of the main risk factors is aging.
Sir
As మనకి ఏజ్ పెరిగింది అది మన కంట్రోల్లో లేదు. మన age ఎలా పెరుగుతుందో మన వాస్కులర్ డిసీజెస్ కూడా, వాస్కులర్ హెల్త్ కూడా తగ్గుతుంది.
sir sir
Second thing is diabetes, third is blood pressure, fourth is cholesterol, smoking.
diabetes, blood pressure, cholesterol, smoking
ఎక్కువ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ఈ ఫైవ్ రిస్క్ ఫ్యాక్టర్సే మనకు main risk factors vascular problems రావడానికి.
main రావడానికి. Sir next question sir. Sir ఈ ప్రివెన్షన్ ఏం తీసుకోవాలి సార్? వాస్కులర్ సమస్యలకు ముందస్తు జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, దీన్ని ఎలా గుర్తుపట్టాలి సార్? ఇది స్టార్టింగ్ స్టేజ్లో ఉంది లేదా ఇంకొంచెం సెకండరీ స్టేజ్కి వెళ్ళింది, దీన్ని ఖచ్చితంగా మనము వాస్కులర్ సర్జన్తో మనం కన్సల్ట్ అవ్వాలి, ఎలా మామూలు నార్మల్ ప్రజలు ఎలా దీన్ని ఐడెంటిఫై చేయాలి sir?
Very good question. So two things అండి. వన్, ఇప్పుడు ఎక్కువ ప్రాబ్లం అంటే మన కాలు గురించే మేము ఎక్కువ మాట్లాడతాం, ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ కాలుకే ప్రాబ్లమ్స్ వస్తాయి.
Sir
మామూలుగా అంటే నడిస్తే కాళ్ళలో పిక్కలు పడ్డడం, ఒక వన్ కిలోమీటర్ నడుస్తున్నారు కాళ్ళలో పిక్కలు పడుతుంది. లేదంటే మీరు ముందు త్రీ ఫోర్ కిలోమీటర్స్ బాగా నడిచేవాళ్ళు ఇప్పుడు వాకింగ్ డిస్టెన్స్ తగ్గిపోతుంది, మెల్లమెల్లగా మీరు ఓన్లీ టూ కిలోమీటర్స్ వాక్ చేయగలుగుతున్నారు.
sir
థర్డ్, మీకు వేలు దగ్గర గాయం వచ్చి గాయం ఎక్కువ మానట్లేదు, రెండు నెలల మూడు నెలల నుంచి గాయం మానట్లేదు.
లేదంటే వేలు దగ్గర నలుపు వస్తుంది, మళ్ళీ మళ్ళీ కాళ్ళల్లో ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, మోకాల కింద ఒకటే కాళ్ళల్లో ఎక్కువ వాపులు రావడం, చర్మం నలుపు రావడం, దురదలు రావడం, నరాలు ఉబ్బడం, ఇదన్నీ సిమ్టమ్స్ ఆఫ్ వాస్కులర్ ప్రాబ్లమ్స్ అంటారు.
సార్.
సో ఇటువైపు ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మీరు ముందే వాస్కులర్ సర్జన్ దగ్గర వచ్చేస్తే మేము ట్రీట్మెంట్ తొందరగా చేయగలుగుతాం మీకు, సరేనా?
Sir sir
so ideally every patient ఇప్పుడు మన వాస్కులర్ స్క్రీనింగ్ అంటాం.
సార్
డయాబెటీస్ ఉంది అంటే once in six months problem ఉందా లేదా ఒక వాస్కులర్ సర్జన్ని కన్సల్ట్ అయితేనే బెటర్.
బెటర్ సార్. సార్ తర్వాత కొంతమందికి ఎలిఫెంటాసిస్ అంటాం సార్. ఒకళ్ళ కాలు సన్నగా ఉంటుంది, ఒక కాలు లావుగా ఉంటుంది.
అవును,
సో వాళ్ళు ఎంత ట్రీట్మెంట్ చేయించుకున్నా ఆ కాలు మటుకు బాగా ఇంత లావు అయిపోతుంది సార్.
కరెక్ట్.
ఇది ఎందుకు వస్తుంది సార్?
సో అది బోధకాలు అంటారండి మన ఇండియాలో, అది మెడికల్ టర్మ్స్ లో లింఫెడిమా అంటారు.
అవును సార్.
ఇండియాలో ఎస్పెషల్లీ మన సౌత్ ఇండియాలో most common cause is filarial limb అంటారు.
బోధ sir సార్
అది ఒక ఇన్ఫెక్షన్, పారాసైట్ ఇన్ఫెక్షన్. ఏది మన కాళ్ళల్లో ఎలా సరఫరా చిన్న చిన్న పైప్స్ ఉంటాయో water pipes అంటారు, నీరు పైన వెళ్ళడానికి కూడా చిన్న చిన్న పైప్స్ ఉంటాయి.
sir sir సార్
దానిలో ఈ ఇన్ఫెక్షన్ వచ్చిన వల్ల ఆ పైప్స్ బ్లాక్ అయిపోతాయి. సో ఓవర్ the time అది కాలు మీకు వాపులు వస్తాయి. అది కూడా ఒకటే కాలంలోనే వాపు ఎక్కువ ఉంటుంది.
అవును సార్.
దీనికి ట్రీట్మెంట్ అంటే మేజర్ సర్జరీస్ ద్వారా దీనికి ట్రీట్మెంట్ అంత పనికి రాదు.
సార్
ఎందుకంటే ఇనిషియల్గానే దీన్ని మనము తొందరగా ట్రీట్ చేస్తే ఏది చెయ్యాలి, స్వెల్లింగ్ వాపుని రెడ్యూస్ చేయాలి, దానికి కంప్రెషన్ థెరపీ అంటారు.
Sir
Second thing is infections రాకూడదు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆ కాలంలో ఇన్ఫెక్షన్ వచ్చింది అంటే ఆ వాపు మీకు పెరుగుతుంది. So most of the patients early స్టేజ్లో మా దగ్గర వస్తే దీన్ని మందులు పట్టీల ద్వారానే మనము కాల్ని ఆల్మోస్ట్ నియర్ నార్మల్ చెయ్యొచ్చు, సర్జరీ లేకున్నా.
చే సో వాళ్ళు అట్లనే లేట్ చేసుకుంటే సో అది జరగాల్సిన నష్టం అంతా జరిగిన తర్వాత అయితే మనం ఏం చేయలేం సార్.
అవును, లేట్ ప్రజెంటేషన్ వాళ్ళు స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్ డిజీజ్లో వస్తే మళ్ళీ మనము చెయ్యడానికి పెద్ద ఏం ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ వాపు వచ్చిన తర్వాత దాన్ని రెడ్యూస్ చేయడం చాలా కష్టం.
చాలా కష్టం
సో వాపు వచ్చే ముందే ఎర్లీ స్టేజ్లోనే వాళ్ళు వాస్కులర్ సర్జన్ దగ్గర రావాలి. సో దానికే మేము మళ్ళీ మళ్ళీ చెప్తాం, మీకు వాపు ఒకటే కాలంలో వస్తుంది అంటే అది వాస్కులర్ ప్రాబ్లం. అది బోధకాలు ఉండొచ్చు, డీవీటీ అంటారు. డీవీటీ అంటే చెడు రక్తంలో రక్తం గడ్డం కట్టడం, లేదంటే వెరికోస్ వెయిన్స్ అంటారు.
సార్.
వెరికోస్ వెయిన్స్ వల్ల కూడా ఒకటే కాలంలో వాపులు వస్తాయి. సో మీరు నోటీస్ చేసినారు యాజ్ అ పేషెంట్ కాలు ఒకటే కాలు వాస్తుంది అంటే అది సర్జికల్ ప్రాబ్లం, మీరు తొందరగా వాస్కులర్ సర్జన్ దగ్గర రావాలి.
సార్, కొంతమందిలో ఒకసారి ఇన్ఫెక్షన్ వస్తుంది, ఆ ఇన్ఫెక్షన్ తగ్గిపోతుంది సార్, మళ్ళా మళ్ళా ఇన్ఫెక్షన్ వస్తుంటుంది, దానికి మెయిన్ కారణం ఏముంటుంది sir, main roots?
It's good question. So most of the patients మా దగ్గర వచ్చిన పేషెంట్స్ డయాబెటిక్ పేషెంట్సే ఉంటారండి.
Sir
వాళ్ళకి బేసిక్ ప్రాబ్లం ఏమవుతుంది అంటే డ్రై స్కిన్ ఎక్కువ ఉంటుంది. మామూలుగా మీరు చూస్తే డయాబెటిక్ పేషెంట్స్కి ఈ స్వెట్ గ్లాండ్స్ అంటారు, ఆయిల్ సెక్రెటింగ్ గ్లాండ్స్ అంటారు. అది షుగర్ పేషెంట్స్ ఎవరెవరు ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ పైన వెళ్ళారో వాళ్ళకి ఆయిల్ సెక్రెటింగ్ గ్లాండ్స్ పని చెయ్యదు. సో దానివల్ల ఏమవుతుంది అంటే స్కిన్ డ్రై అయిపోతుంది. సో ఈ డ్రై స్కిన్ వల్లనే ఇనిషియల్ ప్రాబ్లమ్స్ అన్ని అక్కడే స్టార్ట్ అవుతాయి. చిన్న చిన్న స్కిన్ లెవెల్లో క్రాక్స్ అవుతాయి, అక్కడి నుంచే ఇన్ఫెక్షన్స్ మీకు స్టార్ట్ అవుతుంది. సో దానికే మేము మా దగ్గర వచ్చిన పేషెంట్స్కి అన్ని ఫుట్ హైజీన్ అంటాం, కాలు ఎలా చూసుకోవాలి, సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటారు.
సార్
డైలీ స్నానం చేసిన తర్వాత మిర్రర్ పెట్టుకొని పాదం దగ్గర వేలు మధ్యలో కొత్త గాయాలు ఏనాది వచ్చాయా, కొత్త అల్సర్స్ వచ్చాయా, వేలు దగ్గర ఎర్రగా అవుతుందా, ఇదన్నీ డయాబెటిక్ పేషెంట్స్ చాలా ఫ్రీక్వెంట్గా వాళ్ళే చూసుకోవాలి. కాల్ని మాయిశ్చరైజేషన్ అంటారు. సో ఆయిల్ మీకు సెక్రీషన్ తగ్గిపోయిన వల్ల వాళ్ళే బయట నుంచి మాయిశ్చరైజేషన్ క్రీమ్ పెట్టుకోవాలి. ఇదన్నీ బేసిక్ ఫుట్ హైజీన్ అంటారు. సో ఇదన్నీ ప్రాపర్గా ఫాలో చేస్తే ఈ రెకరెంట్ సెల్యులైటిస్ మనం ప్రివెంట్ చేయొచ్చు. బేసిక్లీ స్కిన్ లెవెల్ ఇన్ఫెక్షన్ని సెల్యులైటిస్ అంటారు.
సార్
దానికి మల్టిపుల్ కాజెస్ ఉంటాయి. దానిలో one or two causes vascular causes వల్ల కూడా వస్తుంది. వెరికోస్ వెయిన్ పేషెంట్స్కి చర్మం నలుపు వస్తుంది. సో ఆ నలుపు పైన ఏమవుతుంది అంటే నలుపు పైననే మళ్ళీ మళ్ళీ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో పేషెంట్ నోటీస్ చేస్తున్నారు మోకాలు కింద చర్మం దగ్గర నలుపు వస్తుంది, ఆ నలుపు వచ్చిన ఏరియా పైననే స్కిన్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయంటే అది కూడా could be a sign of vascular problem. So వాళ్ళు మా దగ్గర వస్తే మా ట్రీట్మెంట్ వేరేలాగా ఉంటుంది.
సో ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో, సార్ ద్వారా అయితే మనకు చాలా విలువైన అంశాలు అయితే చెప్పారు సార్. Thank you sir, మాతో time spend చేసినందుకు చాలా thank you.
Thank you, thank you so much.
So అదే విధంగా సార్ అయితే మీరు ఎక్కడి నుంచి కలవచ్చు అనేది సార్ ఒక రెండు మాటలు అయితే చెప్తారు. సో మీరు సార్ని ఎలా కన్సల్ట్ కావాలి, సో మీకు ఏదైనా సరే కాళ్ళకు నరాలు వాపుల్లాగా అనిపించిన అదే విధంగా దీర్ఘకాలికంగా షుగర్తో మీరు బాధపడుతున్నట్లయితే మీరు ఖచ్చితంగా అయితే ఇవన్నీ చెక్ చేయాల్సి వస్తు చెక్ చేయాల్సి వస్తుంది. అదే విధంగా మానిటరింగ్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. సో సార్ మిమ్మల్ని కన్సల్ట్ అవ్వాలనుకుంటే సో నంద్యాల పట్టణ ప్రజలకు అదే విధంగా మిగతా ఈ సరౌండింగ్ లో ఉండే పల్లె వాసులకు కానీ సో ఎలా కన్సల్ట్ అవ్వాలి sir?
Thank you. Basic నేను ప్రతి నెల ఇక్కడ Nandyal every month fourth Monday వస్తున్నానండి, మన మెడిక్యూర్ హాస్పిటల్స్కి వస్తున్నాను. Otherwise I'm with Apollo Hospitals Jubilee Hills. So అక్కడ కూడా they can get a physical consultation done with me. Thank you.
Thank you sir. So friends, ఇది ఇవాళ టాపిక్. మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ వచ్చినా, మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా కమెంట్లో మీ పేరు, మీ ఊరు పేరు అయితే రాయండి. మీ కమెంట్స్కి అయితే రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. సో సార్ని కన్సల్ట్ అవ్వాలనుకుంటే the fourth Monday is in Nandyal. అదేవిధంగా మీరు డైరెక్ట్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే హైదరాబాద్ జూబ్లీ హిల్స్ అయితే సార్ అవైలబిలిటీలో ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye.
Thank you.
Thank you.